ఓం శాంతి. మురళి తారీఖు అక్టోబర్ 19, 2025. అవ్యక్త బాప్దాదా గారి revise murli, revise date March 31, 2007. Murali సారము. సుపుత్రులుగా అయ్యి మీ ముఖం ద్వారా తండ్రి ముఖాన్ని చూపించండి. నిర్మాణంతో పాటు నిర్మల వాణి, నిరహంకార స్థితి యొక్క బ్యాలెన్స్ ఉంచుకోండి. ఈరోజు బాప్దాదా నలువైపులా ఉన్న పిల్లల భాగ్యరేఖలను చూసి హర్షిస్తున్నారు. పిల్లలందరి మస్తకంలో మెరుస్తున్న జ్యోతి యొక్క రేఖ ప్రకాశిస్తోంది. నయనాలలో ఆత్మీయత యొక్క భాగ్యరేఖ కనిపిస్తోంది. నోటిలో శ్రేష్ఠ వాణి యొక్క భాగ్యరేఖ కనిపిస్తోంది. పెదవులపై ఆత్మిక చిరునవ్వును చూస్తున్నాం. చేతులలో పరమాత్మ ద్వారా సర్వ ఖజానాల రేఖ కనిపిస్తోంది. స్మృతితో వేసే ప్రతి అడుగులో పదమాల రేఖను చూస్తున్నాం. ప్రతి ఒక్కరి హృదయంలో తండ్రి ప్రేమలో లవలీనమయ్యే రేఖను చూస్తున్నారు. ఇలాంటి శ్రేష్ఠ భాగ్యాన్ని పిల్లలు ప్రతి ఒక్కరూ అనుభవం చేస్తున్నారు కదా. ఎందుకంటే ఈ భాగ్యరేఖలను స్వయం తండ్రే ప్రతి ఒక్కరి శ్రేష్ఠ కర్మల రూపీ కలంతో గీశారు. ఈ శ్రేష్ఠ భాగ్యం అవినాశి భాగ్యం. ఇది కేవలం ఒక్క జన్మకే కాదు, కానీ అనేక జన్మలకు ఈ భాగ్యరేఖలు అవినాశిగా ఉంటాయి. అవినాశి తండ్రి మరియు అవినాశి భాగ్యరేఖలు. ఈ సమయంలో శ్రేష్ఠ కర్మల ఆధారంపై సర్వరేఖలు ప్రాప్తిస్తాయి. ఈ సమయంలోని పురుషార్థం అనేక జన్మల ప్రాలబ్ధాన్ని తయారు చేస్తుంది. బాప్దాదా వద్దకు నిర్మాణం అనగా సేవ యొక్క చాలా మంచి మంచి ప్లాన్స్ వచ్చాయి. కానీ బాప్దాదా చూశారు, నిర్మాణ కార్యంలో చాలా బాగున్నారు. కానీ ఎంతగా సేవలో ఉల్లాస ఉత్సాహాలున్నాయో అంతగా ఒకవేళ నిర్మాణ స్థితి యొక్క బ్యాలెన్స్ ఉన్నట్లయితే, నిర్మాణము అనగా సేవా కార్యంలో సఫలత ఇంకా ఎక్కువగా ప్రత్యక్ష రూపంలో జరగగలదు. బాప్దాదా ఇంతకు ముందు కూడా వినిపించారు. నిర్మాణ స్వభావము, నిర్మాణ మాటలు మరియు నిర్మాణ స్థితి ద్వారా సంబంధ సంపర్కంలోకి రావాలి.
దేవతల నోటి నుండి వెలువడే మాటలు వజ్రాలు, ముత్యాల వలె అమూల్యమైనవి. వారిది నిర్మల వాణి, నిర్మల స్వభావమని దేవతలకేదైతే మహిమ చేస్తారో అది వాస్తవానికి బ్రాహ్మణుల మహిమ. ఖజానాల యొక్క 3 ఖాతాలను జమ చేసుకోమని బాప్దాదా ఇంతకు ముందు కూడా వినిపించారు. మరి రిజల్ట్లో ఏం చూశారు? 3 ఖాతాలు ఏవో గుర్తున్నాయి కదా? అయినా కూడా మళ్ళీ రివైజ్ చేస్తున్నాం. ఒకటి, మీ పురుషార్థం ద్వారా జమా ఖాతాను పెంచుకోవడం. రెండవది, సదా స్వయం కూడా సంతుష్టంగా మరియు ఇతరుల్ని కూడా సంతుష్టపరచాలి. 3, సేవలో కూడా సదా నిస్వార్థంగా ఉండాలి. నేను అనేది ఉండరాదు. నేను చేశాను, నాదే జరగాలి, ఈ నేను మరియు నాది అనేది సేవలో ఎక్కడైతే వస్తుందో అక్కడ పుణ్యఖాతా జమ అవ్వదు. అచ్చా, నలువైపులా ఉన్న పిల్లల ప్రియ స్మృతులు ఉత్తరాలు బాబాకు చేరుకున్నాయి. నలువైపులా ఉన్న బాప్దాదా యొక్క కోట్లలో కొందరు, ఆ కొందరిలో కూడా కొంతమంది శ్రేష్ఠ భాగ్యశాలి పిల్లలకు బాప్దాదా యొక్క విశేషమైన ప్రియ స్మృతులు. బాప్దాదా పిల్లలందరికీ ధైర్యం మరియు ఉమంగ ఉత్సాహాలకు శుభాకాంక్షలు కూడా ఇస్తున్నారు. ఇక ముందు తీవ్ర పురుషార్థిగా అయ్యేందుకు, బ్యాలెన్స్ ఉంచుకునేందుకు పదమాపదం రెట్లు ఆశీర్వాదాలు కూడా ఇస్తూ ఉన్నారు. వరదానము: అటెన్షన్ అనే నెయ్యి ద్వారా ఆత్మిక స్వరూపమనే నక్షత్రం యొక్క మెరుపును పెంచుకునే ఆకర్షణ మూర్తభవ. వివరణ: ఎప్పుడైతే తండ్రి ద్వారా, జ్ఞానం ద్వారా ఆత్మిక స్వరూపమనే నక్షత్రం మెరిసిందో అప్పుడిక అది ఆరిపోదు. కానీ దాని మెరుపు యొక్క శాతం తక్కువ ఎక్కువ అవుతే అవుతుంది. ఎప్పుడైతే ప్రతిరోజు అమృతవేళలో అటెన్షన్ రూపీ నెయ్యి వేస్తూ ఉంటే ఈ నక్షత్రం సదా మెరుస్తూ అందరినీ ఆకర్షిస్తూ ఉంటుంది. ఎలాగైతే దీపంలో నెయ్యి వేసినప్పుడు అది ఏకరసంగా వెలుగుతుంది కదా, అలాగే సంపూర్ణమైన అటెన్షన్ ఇవ్వడము అనగా తండ్రి యొక్క సర్వగుణాలు మరియు శక్తులను స్వయంలో ధారణ చేయటం. ఈ అటెన్షన్ ద్వారానే ఆకర్షణ మూర్తులుగా అయిపోతారు. స్లోగన్: బేహద్ వైరాగ్య వృత్తి ద్వారా సాధన యొక్క బీజాన్ని ప్రత్యక్షం చెయ్యండి. అవ్యక్త సూచన: స్వయం మరియు సర్వుల పట్ల మనస ద్వారా యోగ శక్తులను ప్రయోగించండి. ఈరోజు పాయింట్: యోగ శక్తిని జమ చేసుకునేందుకు కర్మ మరియు యోగముల బ్యాలెన్స్ని ఇంకా పెంచుకోండి. కర్మ చేస్తూ యోగం యొక్క పవర్ఫుల్ స్థితి ఉండాలి. ఈ అభ్యాసాన్ని పెంచండి. ఎలాగైతే సేవ కోసం కొత్త ప్లాన్స్ ఆవిష్కరిస్తారో అలా ఈ విశేషమైన అనుభవాలను అనుభవం చేసేందుకు సమయాన్ని కేటాయించండి. అంతేకాక నవీనతను తీసుకొచ్చి అందరి ముందు ఉదాహరణగా అవ్వండి. అచ్చా, ఓం శాంతి.